ఇక నేటిగా రోజుగా ప్రతిరోజు కూడా మనం వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాం. అయితే ఈరోజు నేను ఒక చిన్న అంశం ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి కాసేపు నేను మాట్లాడాలనుకుంటున్నా. మొదటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కెసిఆర్ గురించి కాసేపు మనం మాట్లాడుకుందాం. నేనేమనుకున్నా పూర్తి స్థాయిలో వ్యూహరచన, వాటితో పాటు కెసిఆర్ చేసే ప్రతి అంశం కూడా ఏదో పూర్తిగా కూడా రాష్ట్ర రాజకీయాలలో కూడా ఒక బ్రహ్మాండంగా కూడా ఏం జరుగుతుంది అనేది కూడా ఆశించే ప్రయత్నం అయితే చేసిన తెలంగాణ ప్రజల కోసం కెసిఆర్ ఏదో చేయబోతున్నాడు. కెసిఆర్ వ్యూహం చాలా పదునుగా ఉంది. పదునైన అస్త్రాలతోని పద్మవ్యూహాన్ని సృష్టించబోతున్నాడు. దాంట్లో అభిమన్యుడిగా రేవంత్ రెడ్డి ఉండబోతున్నాడు. అర్జున్లా యుద్ధం చేయడానికి బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు సిద్ధమైండు. ఎవరు ఏమనుకున్నా ఇది మూడు మూడు అక్షరాల పదాలు కావచ్చు, మూడు అక్షరాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, పద్మవ్యూహం అయితే సిద్ధమైంది. అర్జునుడు అభిమన్యుడు తెలంగాణలో జరగబోయే వాస్తవ రాజకీయాల కోణాలను మనం చూసే ప్రయత్నం అయితే చేస్తాం. నేను ఇప్పటి వరకు చెప్పిన ప్రతి అంశం కూడా అక్షర సత్యం అయిపోతున్నది. ఎందుకు అంటే కాంగ్రెస్ వచ్చింది, కరువు రాబోతుంది, కరువును మనం చూడడానికి ఆ మార్పు మార్పు పేరుతో తెచ్చుకున్నాం అని చెప్పినాం, అదే జరిగింది. రోజు రోజు జరుగుతున్న పరిణామాలు కానీ ఇతరత్ర కానీ అన్నీ కూడా అదే అంశాన్ని చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి తెలంగాణ ప్రజలారా జర ఆలోచించి ఆచరణ యోగ్యంగా మీ మనస్సాక్షి మీద ఇట్లా చేసుకొని రేపు మనం పార్లమెంట్ ఎన్నికలలో ఓటు వేయబోతున్నాం, ఎవరికి వేయాలి, ఎందుకు వేయాలి, ఈ ఓటుతో మన తలరాత ఎట్లా మారుతుంది, ఈ ఓటు వల్ల మన ప్రయోజనాలు ఏంటి, భవిష్యత్తు రాజకీయాలు ఏంటి అనేది మనం చూడాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. రైట్, నేనేమంటున్నానంటే కెసిఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఈయన యొక్క రాజకీయ ప్రస్థానం చూస్తే అప్ అండ్ డౌన్లు మామూలుగా లేవు. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో నిన్న ఒక ఏంది అంటే కెసిఆర్ గురించి ఇన్వెస్టిగేషన్ చేయబోద్దైంది. ఎందుకంటే నిన్నటి రోజున కెసిఆర్ ఇంటి ముందు క్షుద్ర పూజలు చేయడం కానీ, నిమ్మకాయలు కానీ, బొమ్మలు కానీ, లేకపోతే ఇతర ఇతరత్ర పటిమలు కానీ అవన్నీ వేసినప్పుడు చాలా బాధ అనిపించింది. మూడో నమ్మకాల కోణంలో కొందరు చూస్తే, ఆ హోమాలు యాగాలతో ఇంకొందరు చూస్తే, దుష్టశక్తులతో ఇంకొందరు చూస్తాం. ఈయన ఏం తప్పు చేసిండండి? తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పద్నాలుగు సంవత్సరాలు ఆ జైలు ఈ జైలు ఆ రోడ్డు ఈ రోడ్డు అనుకుంటా రోడ్ల మీద తిరుగుతూ తెలంగాణ ప్రజలను మమేకం చేయడం కెసిఆర్ చేసిన తప్ప, ఈ ప్రాంతం కోసం ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు పోరాటం చేయడం ఆయన చేసిన తప్ప, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థను తరిమి కొట్టేందుకు తన దగ్గర వనరులు లేకున్నా కూడా గుండె ధైర్యంతో ముందుకు కదిలింది కెసిఆర్ కాదా? అలాంటి కెసిఆర్ మీద అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఓ పక్కన లిక్కర్ స్కామ్ కావచ్చు, మరో పక్కన కేటీఆర్ను వ్యక్తిగత విషయాలలో కావచ్చు, అసలు సంబంధమే లేని మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించి మల్లన్న సాగర్ భూముల పంచాయతీ సిద్దిపేటలో అది చేసిండు ఇది చేసిండు, మరి అభివృద్ధి వాని అయ్య వాని తాతచ్చి చేసిండా విమర్శలు చేసేటోడు?
ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఈ తెలంగాణలో సిద్దిపేటకి ఎన్ని అవార్డులు వచ్చినాయి అనేది కూడా ఒకసారి ఆలోచించండి. అద్భుతమైన తెలంగాణను తీసుకొచ్చిండు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు వరకు పంతొమ్మిది వందల యాభై ఆరు మధ్యలో పరిపాలన కొనసాగితే నిజాం ప్రభు నుండి ప్రత్యేక రాష్ట్రం అయిపోయిన తర్వాత ఆ రాష్ట్రం నుండి పెద్ద మనుషుల ఒప్పందంతో ఇక్కడ తీసుకొచ్చిన ఒక దుర్మార్గమైన ఏంది తెలుగు వాళ్ళు అని తీసుకొచ్చి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మొత్తం పెద్ద మనుషుల ఒప్పందంతో తీసుకొచ్చి ఆంధ్ర తెలంగాణను ఒకటి చేస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీరు గుర్తుపెట్టుకోరి, ఏ లెక్కలకైనా నేను సిద్ధం, రెండు పంతొమ్మిది వందల యాభై ఆరు రెండు వేల పద్నాలుగు ఈ మొత్తం పరిపాలనలో ఈ రాష్ట్రానికి ఎన్ని ఎకరాలకు నీళ్లు అందించిల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అన్ని ఎకరాలకు నీళ్లు అందించిండు. That is K C R. అన్ని సంవత్సరాల కాలంలో ఎన్ని ఎకరాలకు నీళ్లు అందించిండో కేవలం పది సంవత్సరాలలో కాలం మాత్రమే కేసీఆర్ నీళ్లు అందించిండు. అరే కేసీఆర్ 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 ఏం చేసిండు? మీ ఇంట్లోకి వచ్చి ఏమన్నా దొంగతనం చేసిండా? మీ భూములు ఏమన్నా కబ్జా చేసిండా? మీ మీద ఏమన్నా పెత్తందారి జాగిరీ చేసిండా? లేకపోతే మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టిండా? మీ ఏమన్నా ఉగ్రవాదం అనుకుంటుర్రా కేసీఆర్? తెలంగాణకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి తన సర్వశక్తులు ఒడ్డిన అతి భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొన్న గొప్ప వ్యక్తి కేసీఆర్. ఇలాంటి కేసీఆర్ను పట్టుకొని క్షుద్ర పూజలు చేస్తాం, లేకపోతే ఇతరత్ర అనేక రకాలుగా ఇబ్బందులు పెడతాం, ఏమైతుంది? ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. మనిషి నా కుటుంబమే కావచ్చు, అందరి కుటుంబాలు ఉన్నాయి. ఎవరి కుటుంబంలోనైనా ఒక తండ్రో తల్లో కొడుకో బిడ్డో లేకపోతే ఎవరైనా వాళ్ళు దగ్గర ఉన్నప్పుడు, ఆ మందిలో ఉన్నప్పుడు, జరగరాని అనార్థం జరిగినప్పుడు, వాళ్ళు ఈ లోకాన్ని విడిచిపోయినప్పుడు ఆ వ్యక్తి విలువ ఎట్లా తెలుస్తుందో అందరికీ తెలుసు. అప్పుడు కన్నీళ్లు పెట్టుకున్నా, రక్తపు సుక్కలు వచ్చినా, రా అని అల్లాడి గుండెలు బాదుకున్నా కూడా ఏం చేయలేం. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా, ఏం చేయలేం. కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి ఉండాలి. కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో లేకపోతే రేపు మీ భవిష్యత్తులో చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ, ఆంధ్ర చెప్పులు మోయడానికి, ఆంధ్ర గులాంగిరి చేయడానికి తానెప్పుడూ సిద్ధం లేడు. అరే నాది తెలంగాణ రా బాడకవు, నువ్వెవడురా అనే తిట్టే నైజం కలిగినోడు కేసీఆర్ అనే వ్యక్తిని పట్టుకొని ఎట్లా పడితే అట్లా, ఎవడు పడితే వాడు. ఈ రాష్ట్రానికి ఒక చీఫ్ మినిస్టర్ ఉన్నాడు, ఆయన పేరు రేవంత్ రెడ్డి. ఈ రాష్ట్రానికి ఒక డీజీపీ ఉన్నాడు, ఈ రాష్ట్రానికి ఒక వ్యవస్థ ఉంది, అధికార వ్యవస్థ. ఈ రాష్ట్రానికి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నది, ఎస్బీ ఉంటుంది, ఐబీ ఉంటుంది, ఓ మస్తు సంస్థలు ఉంటాయి. ఈయన ఇంటి ముంగట క్షుద్ర పూజలు చేస్తా అంటే వాళ్ళు రోడ్ల మీద గడ్లు వీకిల్లా, సీసీ కెమెరా లేదా, ఫుటేజ్ లేదా, అరెస్టు లేదా? ఎందుకు జరుగుతలేదు ఇప్పటి వరకు? ఇదే కేసీఆర్ బయటికి వెళ్తే, పబ్లిక్ మీటింగ్కి వెళ్తే ఆయన సెక్యూరిటీ ఎక్కడ ఏమైపోయింది? ఒక రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రికి సెక్యూరిటీ ఎంత కల్పిస్తున్నారు మీరు?
ప్రజలందరూ తన అభిమానులు తనను కలవడానికి మీదకి వచ్చినప్పుడు ఎవరైనా ఇప్పటికే తన గాయంతోని తెలంగాణ ప్రజల కోసం వచ్చిన తెలంగాణలో ఆల్రెడీ ఆ ఏంది అంటే పది సంవత్సరాలలో అభివృద్ధి చేసినాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం కదా, అద్భుతంగా చేద్దాం అనుకుంటే మార్పు పేరుతో జరిగిన అన్యాయంలో తెలంగాణ ప్రజలు గోసపడుతున్నారు. ఆ గోస చూడలేక కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. నేను చెప్తున్నా, ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు ప్రస్థానం మొదలవుతుంది. కెసిఆర్ పేపర్ పట్టుకుంటాడు, న్యూస్ పేపర్ పట్టుకొని దాదాపుగా నాకున్న సమాచారం ప్రకారం ఉదయం ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు దాదాపుగా అన్ని పేపర్లు, నాకు తెలిసి ప్రజాతంత్ర, మన తెలంగాణ, మనకు దొరకని పేపర్లు కూడా అక్కడ కనబడ్డాయి. ఇరవై రెండు పేపర్లు ఉన్నాయి ఆడ. మరి ఎవరి కోసం చదువుతున్నాడు, దేనికోసం చదువుతున్నాడు, తెలంగాణలో పరిస్థితులు ఎట్లున్నాయి, ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఏంటిది, అసలు మనం తెలంగాణ దేనికోసం తెచ్చినా, నేను తెచ్చుకున్న తర్వాత ఏమైతున్నది నా తెలంగాణ అని కడుపు మార్చుకొని మరి నిజంగా ఒక మాట మాట్లాడదాం. ఈరోజు కెసిఆర్ అనే వ్యక్తిని హేళన చేస్తున్న సన్నాసుల భోషుడికే వాళ్ళందరికీ సమాధానం ఒకటే. ఆ రోజు ఖమ్మం జిల్లాలో నిరసన దీక్ష చేసిండు. ఆ తర్వాత పోయి ఏంది పూర్తి స్థాయిలో ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు నిమ్మరసం దాగిందని దిష్టి బొమ్మలు చేసి ఆంధ్ర పెత్తందారు వ్యవస్థ దగ్గర ఒక్కొక్కడు తక్కువలో తక్కువ పది కోట్ల నుండి వెయ్యి కోట్ల వరకు సంపాదించుకోలే. ఇప్పుడు విమర్శలు చేసే సన్నాసులందరూ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ దగ్గర డబ్బులు తీసుకొని కెసిఆర్ మీద బురద జల్లలే. ఈ రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల ఒకటి నుంచి కేసీఆర్ను ఎట్లా ఆగం చేయాలి, కేసీఆర్ని ఏం చేయాలి అని రకరకాలుగా కుట్రలు చేయలే, ఆయన మీద అనేక కేసులు బనాయించలే. మరి అలాంటి కెసిఆర్ మీద క్షుద్ర పూజలు చేస్తూ ఉంటే, అలాంటి కెసిఆర్ మీద మూడో నమ్మకాలో లేకపోతే ఇంకేదన్నా అనుకోండి, సీసీ ఫుటేజ్ లేదా? అర్ధరాత్రి ఏమైపోయింది నిఘా వ్యవస్థ? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నా లేకున్నా ఇంటికి భద్రత కల్పించలేరా? అంటే ముఖ్యమంత్రి ఉన్నా లేకున్నా ఏమైపోయినా పర్వాలేదా? అరే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన మొగోర్రా, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన అసలు సిసలైన మొగోడు, ఈ ప్రాంతం పట్ల పిచ్చున్నోడు, ఈ ప్రాంతం అంటే పిచ్చున్నోడు, ఈ ప్రాంతం కోసం ప్రాణాన్ని సైతం తృణప్రాయంగా వదులుకునేటోడు. అలాంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని అలాంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని ఇప్పటి వరకు కనీసం క్షుద్ర పూజలు చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అంటే కనీసం ఎక్కడా కూడా సీసీ ఫుటేజ్ లేదు, ఆ ఫుటేజీకి సంబంధించిన అరెస్టులు లేవు. మొన్న జనగామ జిల్లా అటు వెళ్ళిండు, దాని తర్వాత అక్కడ నుండి మొదలుకొని మళ్ళీ తర్వాత నిన్న ఏది జహీరాబాద్ కానీ నర్సాపూర్ కానీ అటు సైడ్ పోయి సభలు పెట్టిండు. సభలు పెట్టినప్పటి నుంచి పూర్తి స్థాయిలో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి, సెక్యూరిటీ లెవెల్స్ ఎంత దారుణంగా ఉన్నాయంటే కనీసమైన రక్షణ కల్పించలేకుండా పోయారు కెసిఆర్. ఇప్పటి వరకు అనేక ఆరోపణలు చేసారు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే మత్స్యశాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్లలో కావచ్చు, అనేక రకాలుగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఏంది దాని మీద ఎంక్వైరీలు జరుగుతున్నాయి, దీంట్లో అవినీతి జరిగింది, అవినీతి ఏ ఒక్క అవినీతి నిరూపించలేకపోయి ఈయన మీద.
ఈయన మీద ఏ ఒక్క అవినీతిని ఎందుకు నిరూపించలేకపోయారు? కెసిఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి ఎక్కడిది, మంత్రులు ఎక్కడిది, ఎమ్మెల్యేలు ఎక్కడిది? ఒకసారి మన అందరం ఆలోచించండి. ఉమ్మడి ఆంధ్ర వ్యవస్థ కింద ఎంత బానిసలుగా బతికిన ఈ తెలంగాణ రావాల్సిన సంపద అంతా అక్కడ ఏంది, అకాల వర్షాలు జరిగినాడు ఏం జరిగినా ఒక్కసారి మీరు విజయవాడ కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రోడ్లన్నీ చూడుర్రి, అప్పుడే ఎంత డెవలప్ అయినాయి, ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతున్న మన తెలంగాణ రాష్ట్రాన్ని చూడుర్రి. పదేళ్లలో తెలంగాణలో రోడ్లు వాడవాడలా వచ్చినాయా లేదా? నేను ఎక్కడికో వద్దు, నా ఊరే ఎత్తున్నా, నేను పుట్టినప్పటి నుండి వాడలకు సీసీ రోడ్లు లేవు, ఇప్పుడు వచ్చినాయి. కెసిఆర్ పరిపాలనలో వచ్చినాయి అవి. అభివృద్ధి జరగలేదు అంటే అది మూర్ఖత్వం, కానీ దాన్ని చెప్పే ప్రయత్నంలో విఫలమైపోయారు అనేది వాస్తవం. నేనేమంటున్నానంటే కెసిఆర్ ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది, కెసిఆర్ ఉన్నప్పుడు పింఛన్లు వచ్చినాయి, కెసిఆర్ ఉన్నప్పుడు రైతు బంధు వచ్చింది, కెసిఆర్ ఉన్నప్పుడు రైతు బీమా వచ్చింది, కెసిఆర్ ఉన్నప్పుడు నీళ్ళు వచ్చినాయి, కెసిఆర్ ఉన్నప్పుడు అన్ని వనరులు వచ్చినాయి. కెసిఆర్ చేసిన మూడే మూడు మిస్టేక్లు ఏంటంటే తన చుట్టూ ఉన్న ఓ కోటరీ ఉంటుంది, ఈ కోటరీలో కొంతమంది వ్యక్తులు ప్రజలను కలిపియక కలవనీయకపోవడం, రాజకీయ నాయకులను కలవనీయకపోవడం, అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసిండు. కేసీఆర్ను బయటికి రాకుండా ఏం కాదులే అంతా మన చేతిలో ఉంది అని ఒక చిన్న మోసం చేయడం వల్ల ఈ రోజు కెసిఆర్ అనే వ్యక్తిని ఇట్లా అంటున్నారు. సరే, కెసిఆర్ కాళేశ్వరంలో అవినీతి చేసిండు, మరి కాగు నివేదిక ఎందుకో నిరూపించలేకపోయింది, లేకపోతే ఇతర అంతా నిరూపించలేకపోయారు. మొన్నటికి మొన్న కేసీఆర్ని ఏమన్నంటే జైల్లో వేస్తాం, చెర్లపల్లి జైల్లో వేస్తాం, చిప్పకూడ జైలు పోయిన ప్రతి ఒక్కరూ కూడా దోషులే అనుకుంటే అది నిర్మోహమాటంగా చెప్తున్నా, జైళ్లలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం జైళ్ల శాఖ డీజీగా ఉన్న డీజీగా ఉన్న పనిచేసి వెళ్ళిపోయిండు. బహుశా నాకు తెలిసి రెండు వేల పద్నాలుగులో అనుకుంటా, ఆ సార్ పేరు ఏదో ఉంటుంది. ఆ జైళ్ల శాఖ డీజీగా ఉన్న సారు ఒక మాట అన్నాడు, జైళ్లలో నిర్దోషులు ఎక్కువగా మగ్గిపోతున్నారు అని చెప్పిండు. జైళ్ళకి వెళ్ళి ఏదో చిప్పకూడదు తింటున్నారు అది ఇది అంటున్నారు, కానీ జైళ్ళకి వెళ్ళిన వాళ్ళు చాలామంది కూడా నిర్దోషులుగానే ఉన్నారు, దోషులుగా తేలినది చాలా తక్కువ. మీరు చూడండి, పొలిటికల్ లీడర్లని కాదు, చాలా చోట్ల కూడా ఏంది అంటే కేసీఆర్ను చెర్లపల్లి జైలు ఎత్తాం, అరెస్టు చేస్తాం, ఏం చేస్తారు? అరెస్టు చేస్తే ఏమవుతుంది? ఓ నెల రోజులు ఉంటాడు, ఆరు నెలలు ఉంటాడు, సంవత్సరం బెయిల్ ఉంటుంది, తర్వాత ప్రభుత్వం ఉంటుందా? నేను చెప్తున్నా కదా, ఒక్కసారి కేసీఆర్ను జైలు ఎత్తే ముప్పై సంవత్సరాలు ఈ తెలంగాణలో అధికారం బీఆర్ఎస్దే. కేసీఆర్ను ఒక్క తాప జైలు ఎత్తే తెలంగాణలో అధికారం ముప్పై ఏళ్ళు కేసీఆర్దే. మరి ఏం చేయగలుగుతారు అప్పుడు? ఒకసారి మీరు అందరూ ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే, క్షుద్ర పూజలు జరుగుతున్నాయి కెసిఆర్ ఇంటి పరిసర ప్రాంతంలో అంటే సీసీ ఫుటేజ్ ఏమైంది, నిఘా ఏమైంది? అర్ధరాత్రి వాడెవడో రోడ్ల మీద ఊకొని ఏంది బొమ్మలేసి నిమ్మకాయలు కోసి ఎర్రన్నం పెట్టి ఆ పైసలు పెట్టి ఆ కథ అంతేంది? ఇది హైదరాబాదా లేకపోతే ఎక్కడున్నది? టెక్నాలజీ ఏంది? దాని మీద ఇప్పటి వరకు విచారణ ఎందుకు చేపడతలేదు? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మొద్దు నిద్రపోతుందా? దాని గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? అరే మా తెలంగాణ తెచ్చిన దేవుర్రా, మా తెలంగాణ తెచ్చిన దేవుడు కెసిఆర్. కెసిఆర్ అనే వ్యక్తే లేకపోతే ఇలా తెలంగాణ లేదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం నీరుగారిపోలే. రెండు వేల ఒకటి నుండి రెండు వేల నాలుగు వరకు ఒక రకమైన ఉద్యమం, రెండు వేల నాలుగు నుండి తొమ్మిది వరకు ఒక రకమైన ఉద్యమం, రెండు వేల తొమ్మిది నుండి పదకొండు వరకు ఇంకో రకమైన ఉద్యమం, రెండు వేల పదకొండు నుండి రెండు వేల ఏ ఏది పద్నాలుగు వరకు ఒక రకమైన ఉద్యమం, ఉద్యమాలలో రూపును మార్చి ఏంది లక్ష్యాన్ని సాధించాలనే గమ్యాన్ని చేరుకోవడానికి కేసీఆర్ చేసిన అస్త్రశస్త్రాలలో అన్నీ కూడా పనిచేసిన ఆయన మానసికంగా అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డ తీరు ఎవరికి తెలుసు? ఈ రోజు కేసీఆర్ను పట్టుకొని ఓ ఎవడి నోటికొస్తే వాడు మాట్లాడతాడు, తలా తోకలేదు. ఈయన తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు ఒక్కొక్క సన్నాసి ఆడు పుట్టనే పుట్టలే. నేను చెప్తున్నా కదా, చాలామంది ఇప్పుడు మాట్లాడేటోళ్ళు చాలామంది, నేను చెప్తున్నా కేసీఆర్ మీద విమర్శలు చేసేటప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి గురించి తెలియక ఆగమాగం అగమ్య గోచరం, గిది కథ. ఇక ఏం చెప్దాం చెప్పుర్రి. ఇక నిన్న ఇక ఇప్పుడు మనం పేపర్లోకి వెళ్దాం. కేసీఆర్ గురించి నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా ప్రతి ఒక్కరు కూడా స్టేటస్ పెట్టండి, మా కేసీఆర్కు భద్రత పెంచాలి, కేసీఆర్కు సంబంధించి క్షుద్ర పూజలు జరుగుతున్నాయని వివిధ దిన మీ పత్రికలలో మీ వల్ల లీక్ ఇచ్చిన మీ ఛానల్నే బ్రేకింగ్ వచ్చినాయి. మేము ఏంది అంటే విపక్షాలకు సంబంధించిన ఛానళ్లలో రాలే, అధికార పార్టీ భజన మీడియాలో మొదట బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. దాని మీద చర్యలు ఎందుకు తీసుకోలేదు, సీసీ కెమెరా ఫుటేజ్ ఏమైంది, ఎందుకు అరెస్టులు చేయలేకపోతారు, కేసీఆర్ భద్రత పట్ల మాకు భయం వేస్తున్నది, కేసీఆర్కు ఏదైనా జరగవచ్చు, కేసీఆర్కు సంబంధించి ఏమైనా కావచ్చు, మా కేసీఆర్కు రక్షణ కల్పించాల్సిందిగా పూర్తి స్థాయిలో కూడా మీరందరికీ సంబంధించి మా ఆ ఒక్క విషయంలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా స్టేటస్లు పెట్టండి. రైట్, ఇక నేను టాపిక్లోకి వెళ్తా. ఇక చూడుర్రి, కేసీఆర్ ఏమన్నాడు అంటే నిన్న రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడు, కాంగ్రెస్కు రెండు సీట్లు వస్తాయి. మెదక్ సభలో కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఎందుకు చేసిండు అంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఉండాలని కోరుకున్న వ్యక్తి కూడా కేసీఆర్, కాదంటలేం. ఆ పార్టీలోనే అంతర్గత కుమ్ములాటలు కావచ్చు, ఆ పార్టీలలోనే ఏక్నాథ్ షిండేలు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన నేతలందరూ ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి ఒకటి, దానితో పాటు వారి యొక్క గురువారి గురుదక్షిణగా, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి గారాల పట్టి వారి యొక్క కుమార్తె ఉంటుంది, వివాహానికి సంబంధించి పూర్తి స్థాయిలో అప్పటి ఎవరు నారా చంద్రబాబు నాయుడు దగ్గరుండి చూసిండు, అన్ని రకాల ఏర్పాట్లు చేసి ఘనంగా చేసిండు. సో ఏది రుణం అంటే బాకీ ఉన్నాడు కాబట్టి బాకీ తీర్చుకునే పనులలో పోతున్నాడు. ఇన్నర్గా మొన్న బేగంపేటలో దాదాపు రెండున్నర గంటల సమావేశం జరిగింది. ఆ తన వర్గానికి సంబంధించిన అందరినీ కూడా పూర్తి స్థాయిలో ముప్పై తొమ్మిది మంది బలం చూపెట్టి ఇక మిగతా వారిని కూడా ఏంది అంటే ఒక ఐక్యం చేసుకోబోతున్నాడు రేవంత్ రెడ్డి అనేది ప్రధానంగా చర్చ జరిగింది. ఇప్పుడు కేసీఆర్ అన్నాడు, కేసీఆర్ అన్నాడు అనగానే ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడు అనగానే ఒక్కొక్కనికి ఓ ఏంది అంటే నొప్పులు పెత్త చిట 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 అంటారు కదా. మరి ఇదే కేసీఆర్ అవినీతి చేసిండు అవినీతి చేసిండు ఏ ఒక్కడు నిరూపించలే, మాట్లాడిన బాడుకోవాలందరూ ఏడవేరు, నిరూపించలే. కాళేశ్వరం ప్రాజెక్టు కానీ ఇతరత్ర ప్రాజెక్టులలో అవినీతి జరిగింది అవినీతి జరిగింది అంటున్నారు కదా, ఎవరు ఎందుకు మాట్లాడలేకపోయిర్రు, దాని గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. ఇప్పుడు కేసీఆర్ బి ఏమన్నాడు, రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడు అన్నాడు, క్వశ్చన్ మార్క్ వేసిండు. మరి కేసీఆర్ ఏం చేయముందుకే అది చేసిండు ఇది చేసిండు ఇది చేసిండు అన్నాడు కదా, అప్పుడు ఏమైంది? ఈ చిటపట చినుకుల లెక్క, నిప్పు మీద ఉప్పు వేసిన లెక్క డాన్స్ చేస్తారు కదా, మరి అప్పుడు మాట్లాడినోడు ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు? ఇది ఒక అంశం. ఇక చూడుర్రి, నిన్న కేసీఆర్ ఇజ్జత్ తీసిల్లు. ఏ కేసీఆర్ మామూలుగా ఇజ్జత్ తీయలే ఒక్కొక్కరిని. సభల మైకు పట్టుకొని కేసీఆర్ నోట నేను ఒక కొత్త పదం విన్నా, లిల్లీ ఫుట్గాళ్ళు, లిల్లీ ఫుట్గాళ్ళు. ఇక దాని అర్థం పరమార్థం మీకే తెలుసు. లిల్లీ ఫుట్గాళ్ళు ఏం చేశారో చూస్తాం. అంబేద్కర్ మహాశ మహాశయునికి పూలు వేయలే, మరి సెక్రటరియట్ యాదాద్రి కూలగొడతారా? మెడలు వంచి రుణమాఫీ చేస్తాం. ఎక్కడికి పోయింది కరెంటు? ఫ్లెక్సీలు పీకేయడం ఇదా మీ డ్యూటీ? అన్ని రికార్డులు చేస్తున్నాం, గ్యారంటీగా బీఆర్ఎస్ వస్తుంది. పోలీసులకు కేసీఆర్ వార్నింగ్. తెలంగాణ ఆకాంక్షలు నెరవేర్చాలంటే ఆ పార్లమెంట్లో బీఆర్ఎస్ ఉండాల్సింది. నిన్న కేసీఆర్ ఒక మాట అన్నాడు, ఏమన్నాడో తెలుసా? ఇదే వైఆర్టీవీకి సంబంధించిన JournalistRanjith నా మీద పోలీసులు ఏ విధంగా నిఘా పెట్టిలు, పోలీసులకు సంబంధించి ఎన్ని కేసులు బనాయించిలు, పోలీసులు ఆ ఫోన్కు సంబంధించి ఏ విధంగా అన్ని రకాల డాటా సిద్ధం చేసుకున్నాడట. సిద్ధం చేసుకుని ఆయనకి ఏమన్నా కావాలి బిడ్డ, ఒక్కొక్కటి బద్దలు బాసింగాలు అయితే అన్నాడట. కేసీఆర్ అన్నాడు, నేను అనలేదు. విశ్వసనీయ వర్గాలు వాళ్ళు నాకు ఫోన్ చే వాళ్ళు నాకు ఒకళ్ళు చెప్పిలు వ్యక్తి, నేను చెప్తున్నా కదా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ ఉద్యమకారులకు ఏమైనా నేనైతే సహించేది లేదు అని చెప్పిండు. చెప్తున్నా కదా, K C R Y R T V news channel subscribe చేసుకున్నాడు, రేవంత్ రెడ్డి కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇద్దరూ చూస్తున్నారు. ఒకరు మనకు భరోసాని ఇస్తున్నారు, ఇంకొకరు బాధ్యతగా చూస్తున్నారు. అంతే. ఇక్కడ కేసులకు సంబంధించి పోలీసు వ్యవస్థ కానీ ఇతరత్ర ఎవరు వచ్చినా కూడా ఇక నుంచి వైఆర్టీవీ మీద కేసు పడితే న్యాయస్థానాలు పోలీస్ కేసు పెట్టిన వ్యక్తిని కూర్చొని మాట్లాడాలి. ఏం జరిగింది, ఎందుకు పెట్టినాం, గతానికి సంబంధించి మొత్తం తీద్దాం, మొత్తం కేసులు ఆయన చేత పెట్టి అని నాకు మా మిత్రులు మా టీం అంతా చెప్పింది. ఇక నుంచి కథ వేరే ఉండాలి అని చెప్పినాం. గట్లనే ఉంటుంది. ఎందుకు అంటే కేసీఆర్ మీద పెట్టినట్టే వైఆర్టీవీ మీద నా మీద కేసులు పెడితే ఇక నుంచి అదే.